అన్న allu arjun arrest చేశారు కదా.
అదే తొక్కిలాటలో ఒక సామాన్య పౌరుడికి ఉండే విధులే అతనికి కూడా విధించారని నిన్న ప్రెస్ మీట్ ద్వారా తెలిసింది. అది తొక్కిలాట జరగడం వల్ల allu arjun ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా ఆయన ఇంటిమెంట్ లేకుండా రావడం వల్ల జరిగిందని అన్నారు. కానీ అని ఇక అది allu arjun గారు తప్ప అక్కడ జరిగిన జనాలు తప్ప అని చూసుకుంటే ఇంకా మీదైనా ప్రేక్షకులు ఏదైనా సెలబ్రిటీ వస్తే దూరంగా ఉంటారు. అంటే చూసి జాగ్రత్తగా, ఎందుకంటే ముందు చిన్నపిల్లలు ఉన్నారా ఆడపిల్లలు ఉన్నారా చూసుకొని మెలగాలని, ఇక మీద నుంచి అయినా సెలబ్రిటీస్ అంటే సెల్ఫీకి ఎద ఎగపడకుండా చాలా జాగ్రత్తగా ఉండాలని. ఎందుకంటే ప్రాణం పోతే తిరిగి రాదు. మన మనం చేసిన తప్పు వలన ఈరోజు allu arjun గారు అనుభవించాల్సి అనుభవించాల్సి వచ్చింది. ఎందుకంటే మనం అక్కడ చూసుకొని ఉంటే ఈరోజు ఒక ప్రాణం పోయేది కాదు. కాబట్టి నా అభిప్రాయం ప్రకారం ఇంకా మీదైనా జనాలు మారుతారు, పబ్లిక్ సెలబ్రిటీని చూసి కొంచెం ఎక్కడైనా తగ్గుతారు అనేది నా అభిప్రాయం.
అంటే అంత నేషనల్ అవార్డు హీరోని పోలీస్ వ్యాన్ ఎక్కించుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదే నిన్న కోర్టులో కూడా చెప్పారు కాబట్టి చట్టం తన పని తాను చేసుకున్న నినాదంతో వాళ్ళు కూడా సహకరించారు కాబట్టి హ్యాట్సాప్ చెప్పాలి. అంటే ఎక్కడ ప్రౌడ్ అనేది allu arjun గారు ప్రదర్శించకుండా, ఫ్యాన్స్ని ఎక్కడ రెచ్చగొట్టకుండా నిదానంగానే వెళ్ళారు, నిదాన నిదానంగానే వచ్చి క్లియర్గా వచ్చారు. కాబట్టి చట్టంని గౌరవించాలనేది allu arjun గారు కూడా నిన్న నిరూపించారు. ఎవరైనా సరే చట్టానికి అర్హతులే కాబట్టి చట్టాన్ని గౌరవించాలని అనుకుంటున్నాను నేను.
అన్న కొంతమంది రేవంత్ గారే చేపిస్తున్నారు అని అంటారు చాలా మంది, ఎంతవరకు నిజమంటారు?
అది పాలిటిక్స్ మనకు తెలీదు, మనకు తెలియదు, మనం మాట్లాడకూడదు. కాబట్టి నా అభిప్రాయం ప్రకారం allu arjun గారు నిన్న వివరించిన తీరుని బట్టి చూస్తే ఆయన చాలా allu arjun గారు చాలా నిడారంభరంగా పోలీసు వాళ్ళకి సహకరించిన విధానాన్ని మనం బట్టి చూస్తే చాలా నేర్చుకోవాలి మనం కూడా అని అనుకుంటున్నాం భయ్, అంతే.
అన్న అన్న మోహన్ బాబు మీడియాని కొట్టిరు కదా, ఇక మోహన్ బాబు ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటారు మళ్ళీ మీరు? ఇంతకీ?
మీడియా కాబట్టి మీడియా సైడ్ ఎవరైనా కంప్లైంట్ ఇస్తే అరెస్ట్ చేసి ఉంటారు. కానీ వాళ్ళు వాళ్ళంతా ఎనీహౌ ఒకటే భయ్య, సినీ అండ్ మీడియా కలిసి ఉంటేనే బాగుంటుందనే అభిప్రాయంతో వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి ఎనీహౌ నాకు తెలిసినంత వరకు ఇది జెన్యున్ అని అనుకుంటున్నాను.